మండలం putramaddi గ్రామం, పేరు కె భాస్కరయ్య.
మాది ఆవు.
మాది ఆవులు అడుగు తోలినాము. తోలితే నీళ్ళ కోసము ఆవులు వెళ్ళింది మేసేదానికి.
చిరుత దాడి చేసి
దాని గుండా ఎతికినాము, ఆవులు కనపడలేదనేసి చిరుతపులు అటాక్ చేసింది.
నైట్ అంతా
నైట్ అంతా తిరిగినాము, దొరకలేదు. తెల్లవారితో గొంతు కొరికేసి రక్తం తాగి అక్కడక్కడ పీక్కొని తినేసింది.
ప్రత్యక్షంగా చూసినాం.
మేము అందరూ విలేజ్లో ఉండే వాళ్ళంతా చూసినాము.
పులిని
చూసి ఫారెస్ట్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, ఫ్రెష్కి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేసాము.
వినపాప చేసినాం.
వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళి పోస్ట్ మార్టం చేసి వెళ్ళినారు.
పూర్తిగా.
గవర్నమెంటు మాకు తగిన న్యాయం చేసి నష్టపరిహారం కట్టేయాలని కోరుకుంటున్నాము. పాల వల్ల జీవనాధారం చేసుకుంటున్నాము. 70 నుండి 80 వేలు వాల్యూ చేసే ఆవు మాకు గవర్నమెంటు తరపున సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
దయచేసి.